ఎన్నో డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా నీకు హార్ట్ ప్రాబ్లం ఉందమ్మా అని చెప్పారు. తప్పకుండా నా పేరుతో నన్ను శోభారాణి అని పేరు పెట్టి పిలిచాడు నా యేసయ్య.
శోభారాణి,
నేను గత 3 నెలల నుంచిగా హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నాను. ఫిబ్రవరి 4వ తారీఖు విజయవాడ వచ్చాను. నేను లైవ్లో ఇంటి దగ్గర ఉండి లైవ్లో paulprudhvi గారు అయ్య గారి ప్రసంగం వింటూ ఉన్నాను. ఆ ప్రార్థనలో ఎన్నో స్వస్థత కార్యాలు చూశాను. నేను కూడా ఈ ప్రార్థనకి వెళ్తే నేను కూడా స్వస్థపడతానని వెళ్ళాను. ఎన్నో డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా నీకు హార్ట్ ప్రాబ్లం ఉందమ్మా అని చెప్పారు. కానీ ఫిబ్రవరి 4వ తారీఖు విజయవాడ వెళ్ళాను. రెండోసారి అక్కడ తైలాభిషేకం చేయించుకున్నాక రెండోసారి గుంటూరు వచ్చాను. గుంటూరు వచ్చి ఈసారి నన్ను తప్పకుండా నా యేసయ్య నన్ను పిలుస్తాడు, నా పేరు పేరు పెట్టి పిలుస్తాడు. నేను ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేస్తే తప్పకుండా నా పేరుతో నన్ను శోభారాణి అని పేరు పెట్టి పిలిచాడు నా యేసయ్య.
శోభారాణి, ఓ కితీలు శోభారాణి, నన్ను ఎప్పుడైనా నువ్వు కలుసుకున్నావా? నీ పేరు ఎప్పుడైనా నాకు చెప్పావా? బయలు ఎప్పుడైనా మాట్లాడావా నువ్వు నాతో ఎప్పుడైనా? కానీ ఈ దినము దేవుడు నిన్ను చూశాడు. శోభ, నువ్వు ఒక సమస్యతో వచ్చావు. ఆ సమస్య దేవుడు తీరుస్తాడని, అది ఇక్కడ ఆయన ఈ తైలాభిషేకారాధనలోను జరిగిస్తాడని వచ్చావు. అందుకొరకు ఈ దినము నీ జీవితంలో నువ్వేది ఎక్స్పెక్ట్ చేశావో అదే నువ్వు పొందుకోబోతున్నావు.
ఆ రోజు నాకు స్వస్థత, నాకు ప్రార్థన చేశారు. యేసయ్య నన్ను పిలిచి నాకు ప్రార్థన, ఇప్పుడు నాకు ఆ పెయిన్ లేదు, నేను ఇప్పుడు సంతోషంగా ఉన్నాను, నాకు హార్ట్ ప్రాబ్లం లేదు, హాయిగా ఉన్నాను. దేవుడు నాకు స్వస్థతనిచ్చాడు.
చూడండి, సహోదరిస్తున్న సాక్ష్యం ఏంటంటే వారు హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారండి. మరి ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళారు, కానీ ఎక్కడ కూడా స్వస్థత రాలేదు, నొప్పి అనేది తగ్గలేదు, ఆ బలహీనత అనేది పోలేదు. అయితే paulprudhvi Ministries అనే యూట్యూబ్ ఛానల్లో అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో మరి ప్రతి శుక్రవారం నైటు దైవజనులు చేస్తున్నారు. ఆ ప్రోగ్రాము కంటిన్యూగా చూసేవారట అమ్మ. మరి ఆ సహోదరి చూసిన తర్వాత మరి గుంటూరు విజయవాడలో తైలాభిషేక ఆరాధనలు పెడుతున్నారు, అక్కడికి వెళ్ళాలని మరి విజయవాడ రావడం జరిగింది. మరి తర్వాత గుంటూరు కూడా రావడం జరిగింది. వారు వచ్చినప్పుడు ఒకటే ప్రేయర్ చేసుకున్నారంట, ప్రభువా నా పేరు నువ్వు ఎరిగిన దేవుడివి, నా సమస్య నువ్వు ఎరిగిన వాడివి, నన్ను పేరుతో పిలవాలి, మీరు నాకున్న సమస్య నుంచి నాకు విడుదల ఇవ్వాలి ప్రభు అని సహోదరి ప్రార్థన చేసుకోవడం జరిగిందండి. మరి ఆమె ఎవరో దైవజనులకి తెలియదు, దైవజనులు మనకి ఆమె ఎప్పుడు పేరు చెప్పలేదు.
కానీ పరిశుద్ధాత్మ దేవుడికి సమస్తము తెలుసు కదా, మన పేరు మన సమస్య ఆయన ఎరిగిన దేవుడు కనుక మరి బిడ్డ ఏ రీతిగా ప్రార్థన చేసుకున్నారో ఆ రీతిగానే మరి గత నెలలో గుంటూరు పట్టణంలో వారు జరుగుతున్న తైలాభిషేక ఆరాధనలో పాల్గొన్నప్పుడు దైవజనంలో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు పేరుతో పిలవడం జరిగింది. శోభారాణి అని మరి ఆ సహోదరుని పిలవడం జరిగిందండి. పిలవడమే కాదు, పిలిచి దేవుడు తనను ముట్టి స్వస్థపరిచారు. ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే, నా హార్ట్లో ఉన్న ప్రాబ్లం అంతా తొలగిపోయింది, నేను మరలా ఈసీజీ చేయించుకుంటే అన్ని నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి అంటున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే అసాధ్యమైన కార్యాలు కూడా సాధ్యపరచగలిగిన శక్తిమంతుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్దాం. మనం నమ్మగలిగితే చాలండి, మనం విశ్వసిస్తే చాలు, అద్భుత కార్యాలు ఆయన చేయగలిగిన సమర్థుడు. హార్ట్లో ప్రాబ్లం అయినా, ఏ అవయవంలో ఉన్న బలహీనత అయినా నా దేవుడు మిమ్మల్ని ముట్టి స్వస్థపరచగలిగిన సమర్థుడు. ఈ రోజున ఏ వ్యాధితో వచ్చారో, ఏ బలహీనతతో వచ్చారో, ఏ అవయవం బలహీనమై ఉందో ఈరోజు నువ్వు విశ్వసించగలిగితే మరి శోభారాణి గారిని స్వస్థపరిచిన దేవుడు ఇప్పుడు కూడా బ్రతికే ఉన్నాడు. ఆయన మిమ్మల్ని కూడా స్వస్థపరచబోతున్నాడు ఈ తైలాభిషేక ఆరాధనలో. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దామండి.